హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకొచ్చాను. శరన్నవరాత్రుల్లో ఆరవ రోజున అమ్మవారిని మహాలక్ష్మీదేవి అలంకారంలో అర్చించుకుంటే ఐశ్వర్య ప్రదాయమని భక్తుల ప్రగాఢ విశ్వాసం. శ్రీ మహాలక్ష్మీదేవి ఇరువైపులా గజరాజులు సేవిస్తుండగా చతుర్భుజాలతో ఒక హస్తం అభయముద్రతో, రెండు హస్తాలలో కమలాలతో, ఒక హస్తంతో కనకధారా కురిపిస్తూ తన చల్లని చూపులతో త్రిలోకాలను కాస్తూ ఉంటారు. మనం కూడా ఆ దివ్యమంగళ స్వరూపాన్ని హృదయంలో స్థాపించుకొని అర్చించుకుంటాం. భక్తులను గజలక్ష్మి రూపేణా పాలిస్తుంది. శ్రీ మహాలక్ష్మి అవతారంలో అమ్మవారిని ఎర్ర కమలాలతో కొలిస్తే సర్వశ్రేష్టమని నమ్ముతారు. శ్రీ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతులలో ఈమె మధ్యశక్తి. విష్ణుపత్నీం ప్రసన్నాక్షీం సమాశ్రితాం దారిద్ర్యధ్వంసినీం దేవీం సర్వోప్రదవారిణీం అయిన శ్రీ మహాలక్ష్మి తన భక్తులను ఎన్నడూ నిరాశపరచదు. సర్వమంగళాలను ఐష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుంది. యాదేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత అని స్తుతిస్తూ ఎర్రని పుష్పాలతో శ్రీ మహాలక్ష్మీదేవిని శ్రీసూక్తి సహితంగా సకల ఉపచారాలు జరిపించి అర్చించుకొని పూర్ణాలు, క్షీరాన్నం, వడపప్పు, పానకం అమ్మవారికి నివేదించుకుంటారు. అమ్మవారికి పూజలు చేస్తే భక్తులకు దేనికి కొదువ ఉండదు. అష్టలక్ష్మి స్తోత్రం, కనకధారా స్తోత్రాన్ని కూడా పారాయణం చేస్తూ ఈ అమ్మవారిని గులాబీ వర్ణం రంగు చీరతోనూ పువ్వులతోనూ అలంకరిస్తారు. ఆది పరాశక్తి మూడు శక్తులలో ఒక శక్తి అయిన మహాలక్ష్మి అమిత పరాక్రమంతో మహిషాసురుడనే రాక్షసుడిని సునాయసంగా సంహరించి మహిషాసురమర్దినిగా పూజలందుకుంది. శరన్నవరాత్రుల సందర్భంగా అష్టలక్ష్ముల సమిష్టి రూపమైన దుర్గమ్మను మహాలక్ష్మిగా భక్తులు పూజిస్తారు. యాదేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత అని స్తుతిస్తూ అమ్మవారిని ఆరాధిస్తే దారిద్ర్య బాధలు తొలగిపోతాయి. అలాగే నమస్తేస్తు మహామాయే శ్రీపీఠేశ్వర పూజితే శంకుచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే అంటూ ఆ లక్ష్మీదేవిని కీర్తిస్తే అష్టైశ్వర్యాలు సొంతమవుతాయి. ఈ రోజున అష్టలక్ష్మి స్తోత్రం, కనకధారా స్తోత్రం పారాయణం చేసుకుంటే ఆ ఇంట్లో కనకవర్షం. ఈరోజు అమ్మవారిని గులాబీ రంగు వస్త్రాలతోనూ ఎర్ర కలువలు, ఎర్ర గులాబీలతో పూజిస్తారు. అలాగే పూర్ణం బూరెలు, పరమాన్నం, వడపప్పు, పానకం నైవేద్యంగా సమర్పిస్తారు. శ్రీ మహాలక్ష్మీదేవి ఇరువైపులా గజరాజులు సేవిస్తుండగా చతుర్భుజాలతో ఒక హస్తం అభయముద్రతో, రెండు హస్తాలలో కమలాలతో, ఒక హస్తంతో కనకధారా కురిపిస్తూ తన చల్లని చూపులతో త్రిలోకాలను కాస్తూ ఉంటారు. మనం కూడా ఆ దివ్యమంగళ స్వరూపాన్ని హృదయంలో స్థాపించుకొని అర్చించుకుంటాం. భక్తులను గజలక్ష్మి రూపేణా పాలిస్తుంది. శ్రీ మహాలక్ష్మి అవతారంలో అమ్మవారిని ఎర్ర కమలాలతో కొలిస్తే సర్వశ్రేష్టమని కూడా చెప్తారు.
శ్రీ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతులలో ఈమె మధ్యశక్తి. విష్ణుపత్నీం ప్రసన్నాక్షీం సమాశ్రితాం దారిద్ర్యధ్వంసినీం దేవీం సర్వోప్రద వారిణీం అయిన శ్రీ మహాలక్ష్మి తన భక్తులను ఎన్నడూ నిరాశపరచదు. సర్వమంగళాలను అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుంది. యాదేవి సర్వభూతేషు సర్వరూపేణ సంస్థిత అని స్తుతిస్తూ ఎర్రని పుష్పాలతో శ్రీ మహాలక్ష్మీదేవిని శ్రీ సూక్తి సహితంగా సకల ఉపచారాలు జరిపించి అర్చించుకొని పూర్ణాలు, క్షీరాన్నం, వడపప్పు, పానకం అమ్మవారికి నివేదిస్తారు. అమ్మవారికి పూజలు చేస్తే భక్తులకు దేనికి కొదువ ఉండదు. అష్టలక్ష్మి స్తోత్రం, కనకధార స్తోత్రం పారాయణం చేసుకుంటే ఎంతో శుభప్రదమని కూడా చెప్తారు. భౌతికంగా, మానసికంగా ఎప్పుడూ శుభంగా ఉండటం అనేది దాని నుంచే మనం నేర్చుకోవాలి. శుద్ధలక్ష్మి, మోక్షలక్ష్మి, జయలక్ష్మి, శ్రీలక్ష్మి, వరలక్ష్మి అనే రూపాలు ఎన్ని ఉన్నప్పటికీ ఇవన్నీ అంతర్గతమైన కనిపించని రూపాలే. ధైర్యం కనిపించదు, ఆరోగ్యం కనిపించదు, అది లేనప్పుడు మాత్రం తెలుస్తోంది. నవరాత్రుల్లో విశేషమైన ఆరవ రోజు మహాలక్ష్మి అమ్మవారుగా దర్శనమిస్తుంది. ఈ రోజు అమ్మను ఈ రూపంలో కొలవటం వల్ల అన్ని రకాల సంపదలు లభిస్తాయి. ధాన్యలక్ష్మి, ధనలక్ష్మి, విద్యాలక్ష్మి, విజయలక్ష్మి, సంతానలక్ష్మి, గజలక్ష్మి వంటి ఎనిమిది రూపాల్లో ఉన్న అష్టలక్ష్ములను కొలిచిన ఫలితం లభిస్తుంది. శుద్ధ సత్వ స్వరూపిణి, సర్వ సంపదల రూపిణి, సంపదలకు అధిష్టాత్రి, లోభమోహ కామ రోష మదమహంకారాదులు లేని నిర్మలమైన క్షమా స్వరూపిణి, సర్వ సస్యాత్మిక భూతకోకి జీవనోపాయ రూపిణి, వైకుంఠవాసి అయిన నారాయణి భార్య, స్వర్గంలో స్వర్గలక్ష్మిగా, రాజ్యంలో రాజ్యలక్ష్మిగా, భూలోకంలో భూలక్ష్మిగా, మన గృహంలో గృహలక్ష్మిగా ఉండే తల్లి. ఈ అమ్మ దయ వల్లనే సంపదలు లభిస్తాయి. సర్వసస్యాత్మిక భూతకోకి జీవనోపాయ రూపిణి, వైకుంఠవాసి అయిన నారాయణి భార్య, స్వర్గంలో స్వర్గలక్ష్మిగా, రాజ్యంలో రాజ్యలక్ష్మిగా, భూలోకంలో భూలక్ష్మిగా, మన గృహాలలో గృహలక్ష్మిగా ఉండే తల్లి. ఈ అమ్మ దయ వల్లనే సంపదలు లభిస్తాయి. సత్కర్మలు, శుచి, శుభ్రత, సదాచారం ఉన్న చోట ఉన్న ఇంట కొలువై ఇహపరాలు అందిస్తుంది. మహాలక్ష్మి పద్మంపై, పద్మహస్తంపై వరదాభయాలను ఇచ్చే స్వర్ణ విగ్రహ రూపిణి మహాలక్ష్మి. లకక్ష్ములు అనగా శుభ లక్షణాలు అని అర్థం. లకక్ష్ములు ఉన్న చోట ఉండేది లక్ష్మి. భౌతికంగా, మానసికంగా ఎప్పుడూ శుభంగా ఉండటం అనేది దాని నుంచే మనం నేర్చుకోవాలి. శుద్ధలక్ష్మి, మోక్షలక్ష్మి, జయలక్ష్మి, శ్రీలక్ష్మి, వరలక్ష్మి అనే రూపాలు ఎన్ని ఉన్నప్పటికీ ఇవన్నీ అంతర్గతమైన కనిపించని రూపాలే. ధైర్యం కనిపించదు, ఆరోగ్యం కనిపించదు, అది లేనప్పుడు మాత్రం తెలుస్తుంది. ఏవైతే కనిపించకుండా ఉండి కనిపించే శరీరాన్ని ప్రభావితం చేస్తున్నాయో వాటినే సంపదలు అంటారు. అవే అష్టలక్ష్ములుగా కొలువబడుతున్నాయి. ఈ సంపదలను పొందటమే సంపాదన అవుతుంది. కనిపించే దానికన్నా కనిపించనిది శక్తివంతమైనది. మనసులో శుభలక్షణాలు ఉన్నవానికి లక్ష్మీదేవి ఉంటుంది. దేహానికి శుభ్రత, మనసుకు శుద్ధమైన ఆలోచనలు ఇవే లక్ష్మీ స్వరూపాలవుతాయి.
దాని ద్వారా వ్యక్తి శాశ్వతత్వాన్ని పొందుతాడు. కేవలం ధనం అనేటువంటిది రూప సంపదకు సంకేతంగా ఉంటుంది. రూప సంపద కన్నా గుణ సంపద విశిష్టమైనది. రూప సంపద తాత్కాలిక అవసరాలను తీరిస్తే గుణ సంపద వ్యక్తిని ఆనందమయుణ్ణి చేసి శాశ్వతత్వాన్ని చేకూరుస్తుంది. సూర్యుడు ఉదయించినప్పుడు పద్మం వికసిస్తుంది. భగవంతుని అనుగ్రహం వల్ల కలిగే వ్యక్తి వికాసం కూడా ఈ పద్మం లాంటిదే. అందుకే అమ్మవారిని పద్మస్వరూపిణిగా, పద్మాక్షిగా, పద్మాస్థితగా, పద్మహస్తగా, పద్మప్రియగా, పద్మినిగా, పద్మాలయగా భావించి కొలిచే సాంప్రదాయము ఏర్పడింది. ఏ అమ్మ మన దగ్గర ఉంటే అన్ని శక్తులు మన శక్తులుగా మారుతాయో ఆ శక్తులకు ప్రతీకయే మహాలక్ష్మి. ప్రకృతిలో కనిపించే కనిపించని శక్తులన్నిటికీ సంకేతం. ఈ నవరాత్రుల సందర్భంలో ఆ శక్తులకు ప్రతీకమైన మహాలక్ష్మిని సేవించి అందరం కూడా సర్వ సంపదలను పొందుదాం, ఆనందిద్దాం. ఈరోజు శ్రీశైలంలో అమ్మవారిని కాత్యాయనీదేవిగా అలంకరిస్తారు. కాత్యాయనీదేవి మూడు కళ్ళు మరియు నాలుగు చేతులు కలిగి ఉంటుంది. ఆమె ఒక ఎడమ చేతిలో కత్తి మరియు మరొక చేతిలో కమలం పట్టుకుంది. ఆమె కుడి చేతులు వరదముద్ర అంటే వరాలను ప్రసాదించటం మరియు అభయముద్ర భయం, దయ మరియు రక్షణను తొలగించటంతో చూడవచ్చు. చంద్రవంక తన నుదుటిపై అలంకరించడంతో కాత్యాయనీదేవి సింహాసనాన్ని అధిరోహించింది. కాత్యాయని దుర్గాదేవి నవదుర్గల్లో ఆరవ అవతారం. నవరాత్రుల్లో ఆరవ రోజైన ఆశ్వయుజ శుద్ధ షష్ఠి నాడు ఈ అమ్మవారిని పూజిస్తారు. అమరకోశం పార్వతీదేవికి ఇచ్చిన రెండో పేరు కాత్యాయిని. కాత్యాయన్లో ఈ అమ్మవారిని శక్తి, దుర్గా, భద్రకాళి, చండికల అపర అవతారంగా భావిస్తారు. పతంజలి రాసిన మహాభాష్యంలో కాత్యాయని అమ్మవారిని దుర్గాదేవిగా వర్ణించారు. హిందూ శాస్త్రాలు, యోగా, తంత్ర విద్యల ప్రకారం కాత్యాయని దేవి ఆజ్ఞాచక్రానికి అధిష్టాన దేవత. ఈ అమ్మవారిని ధ్యానించటం వల్ల ఏకాగ్రత బాగా ఉంటుందని విశ్వసిస్తారు. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అని భావిస్తూ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ శ్రీదేవి ఆకుల.